ఏంది మీరు? ఇగో తినండి, తినండి, ఇగో తినండి, ఇగో ఇగో కాయ ఇగో ఇగో తీసుకో. తినమ్మా నువ్వు, దడిపించిన చాలే కానీ ముట్టేంది అట్ట వాసింది, మళ్ళీ ఎవరు కొట్టారు? ఎవరు కొట్టారంట ముట్టి అంతలా వాపించుకున్నావు? ఏ అట్ట వాసింది ఏంది ముట్టే? నువ్వేంద్రా తుడుతున్నావు అదే పనిగా? అరే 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 తినండి, మీరు తినండి, కూర్చోండి. తింటున్నావు తిను, ఇంకేంది మళ్ళీ కాయ వలుతున్నావు ఒలు తింటాను మళ్ళీ ఎందుకు ఓ అంటావు? ఒరే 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 దాని ఎమ్మట పడ్డావురా. అరే అస్సలు
ఇది చూడు.
ఇది ఉండచాడు ఉండవరా నువ్వు, ఉండచాడు ఉండకుండా అన్ని గజిబిజి చేస్తున్నావు. దాని తరిగి వచ్చి మళ్ళీ వచ్చి కాయ చూసుకొని తింటున్నావు ఇటు మధ్యలో వచ్చి కూర్చొని. నిన్ను ఏం చేయాలో అర్థం కావట్లే అసలు. తినండి. అరే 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 ఎక్కబడి ఎక్కబడి కొట్టుకుంటున్నారు. అరే గలిబిడి గలిబిడి చేస్తున్నావు కదా కోత అన్నింటినీ నువ్వు వచ్చి, ఈ పిల్లలన్నింటినీ గలిబిడి చేస్తున్నావు కదా.
ఏ సంచి ఇగో ఇగో ఇది చూడు. డబరా కాడ చూసి దా.
మరి మీరు ముగ్గురు గలిబిడి చేసేస్తున్నారా? మీరు వచ్చి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు? వరే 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 అరే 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 ఏందిరా ఈ గలిబిడి? కొట్టుకొని చేస్తున్నారేంట్రా? తినే మేసాగా అందరికీ తినమని మచ్చటంగా ఎందుకు అట్ట అరుచుకొని చేస్తున్నారు? నువ్వేంద్రా మొద్దు మీద కూర్చొని గీక్కునే పని అని కూర్చున్నావు? ఏంటి మొద్దు మీద కూర్చొని ఓకే రెండు అటొక్కాలు ఇటొక్కాలు ఆరు దాపాలు కూర్చున్నావు? ఏంది నీ ప్రాబ్లం ఏంది? అన్ని వాళ్ళు తింటున్నారా?
అడుక్కోటేస్తున్నట్టున్నాను ముందు కష్టపడుతుంది.
అరే అస్సలా నువ్వు అరే రే రే ఆ ముట్టికి పడుచుకుంటావు ఇట్రా. ఒరే ఒరే ఏంది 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 ఎందుకంటే అరుస్తున్నావు? కాయ తిన్నారు కొట్టొస్తున్నాయా?
అరే అరే అరే, ఆడోటి ఆడోటి చెట్ల మీద ఆడాడి ఎక్కుతున్నారా? ఇది చూడు, పుట్ట మీద ఎక్కుతున్నావురా నువ్వు? ముట్టాపించుకొని ముట్టాపించుకొని అలా కూర్చున్నావా? తినమ్మా నువ్వు, ఊరకే వచ్చిన వాటినల్లా గెలుకుతూ ఉంటావు. తినండి ఊరకే అన్నీ ఆగమాగం చేస్తున్నారా మీరు. ఆగమాగం చేసిన బుక్కను చూడు ఎన్ని ఎట్టుకున్నావు నువ్వు. దీని పాప దీన్ని తిన్నా కూడా తినేట్లా. ఏంది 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 అసలు? నీకు దెబ్బలు పడాలి, దెబ్బలు పడితే మాట అంటావు. ఏయ్ ఎందుకు నువ్వు సైలెంట్ తినక? ఇట్రా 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 ఇట్రా, ఏది ఇదిగో. రా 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 రా. వెళ్తావే, అటు వెళ్ళావే, పారిపోయావే. రా ఇట్రా, ఇగరా, ఎడకరా, ఆడపోయి కూర్చున్నావే, రా ఇక్కడికి. బుడ్డి, అబ్బో బుడ్డి, ఇటు నువ్వు నిన్నే ఊరు కలవనియట్లేదా? రా, ఆ కాయలు తీసుకురా ఇటు కాసి, దీన్ని పెడదాం.
ఏ తినేసి నాకు పోయింది.
తినేసినాయా?
ఇగో ఇది దబరా తింటున్నాను.
అన్నింటి కలిపి చేస్తున్నావు నువ్వు. నువ్వు ఒక్కదానే తినాలా? ఒక్కదానివే చెప్పు, నువ్వు ఒక్కదాని తింటావా? ఒక్కదానివే. అరే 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 రేయ్ రేయ్, ఎందుకు నువ్వు దాని కడతావు? అది కొట్టు కొట్టు సరు, దాని చేతులు కాళ్ళు లాక్కుంటున్నావా? అంత అగరకొండతనమైంది నీకు, అంత అగరకొండతనమైనా? ఏంది అవి తిన్నావుగా, తిను మేలకొండ. నువ్వు ఒక్కదాని ఏరుకొని తినాలా? అరా నువ్వు ఒక్కదానివే తినండి తినండి, పులుచుకొని తినండి శుభ్రంగా. మాయ్ రా రా కిందకి రా ఇటు, ఇక్కడ కాయలు తినండి, వచ్చి తినండి, తినండి అట్టగా తినండి. రేయ్ ఎందుకు అన్నిటి తరుగుతావు నువ్వు? ముందు ఒక్కరు వేయాలి అంత లేవు, అన్నిటి మీద పడుతున్నావు, నిన్ను కొడతారు మాయ్ అందరు చేసి.
తినట్లేదా? ఎందుకని? నిన్ను వాళ్ళలో కలవనీయట్లేదా? రా, ఎందుకని కలవనీయట్లేదు నిన్ను? తినండి. ఎందుకని కలవనీయట్లేదు నిన్ను? ఎందుకని రా?